1757 జనవరి 24వ తేదీన బొబ్బిలి సంస్థాన సైన్యానికి మరియు ఫ్రెంచ్ విజయనగర సంస్థాన సంయుక్త సైన్యానికి మధ్య జరిగిన యుద్ధంలో వీరోచితంగా పోరాడి అమరులైన వీర సైనికులకు ఈరోజు ఉదయం యుద్ధస్తంభం వద్ద గౌరవ శాసనసభ్యులు ఆర్వీఎస్కేకే రంగారావు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబీ నాయన మాట్లాడుతూ బొబ్బిలి యుద్ధం ఆంధ్ర చరిత్రలో వీరత్వానికి, పౌరుషానికి ప్రతీకగా నిలిచిందన్నారు. బొబ్బిలి సైన్యం తమకున్న తక్కువ సంఖ్యతోనే తీవ్రంగా ప్రతిఘటించి విజయనగరం మరియు ఫ్రెంచ్ సైన్యాన్ని ఎదుర్కొన్నారని తెలిపారు. ప్రాణాలు కోల్పోవడం ఖాయమని తెలిసిన వెంటనే రాణి మల్లమ్మదేవి సహా మహిళలు, పిల్లలు ఆత్మత్యాగం చేసుకున్నారని అన్నారు. అంతటి మహాయుద్ధంలో ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడిన అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు.
విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గంలో అనకూడదు కానీ బొబ్బిలి యుద్ధం అంటే ఈనాటి ప్రజలకు చాలా మంది తెలియకపోవచ్చు. అందుకే బుర్రకథలు, హరికథలు, బొబ్బిలి యుద్ధం అంటే చాలా గొప్పది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా బొబ్బిలి కథ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు ఈ రోజుల్లో. కానీ కొంతమందికి బొబ్బిలి యుద్ధం ఏంటి, అది ఎలాగొచ్చింది అని చాలా మంది కూడా ఈ రోజుల్లో ఫోన్లో చూడడం, గూగుల్లో చూడడం కాకుండా డైరెక్ట్గా ఈరోజు ఈ ప్రతి సంవత్సరం జనవరి 24న ఆ రోజుల్లో యుద్ధంలో చాలా చనిపోయి భటులు, అలాగే సేనాధిపతులు చనిపోయిన ఆ యొక్క కత్తులు కావచ్చు, ఆ యొక్క వస్తు యుద్ధ సామాన్ని ఇక్కడ కింద చూస్తారు, ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ రోజుల్లో యుద్ధాలు వాడిన ప్రతి సామాన్లు ఇక్కడ ఉంటున్నాయి. ఇదే ప్లేస్లోని వాళ్ళు కప్పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం జనవరి 24న వచ్చి ఈ యొక్క ఆ రోజులు యుద్ధం వాడిని ప్రతి వాడిని చనిపోయిన వాళ్ళని స్మరించుకుంటూ నివాళులు అర్పిస్తారు. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు బేబీ నాయన గారు కూడా వాళ్ళ నాన్నగారు కావచ్చు, తాతలు కావచ్చు, ఎంతో యుద్ధాన్ని ఎంతో సామూహికంగా ఆ రోజులు విజయనగరం జిల్లా, విజయనగర రాజ్యానికి అలాగే బొబ్బిలి రాజ్యానికి యుద్ధాలు జరిగినప్పుడు మనకు తెలిసే ఉంటది. ఎంతో గొప్ప యుద్ధం అది. ప్రపంచం మొత్తం ఇప్పుడు కూడా ప్రపంచం మొత్తం ఆ యొక్క యుద్ధాల గురించి చెప్పుకుంటూ ఆ యుద్ధంలో చనిపోయిన ప్రతి యొక్క సైనికుడు ఇలాంటి గొప్ప యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన ఆ యొక్క యోధులకి జోహార్లు అర్పిస్తూ ఈరోజు బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన గారు ఆ యొక్క పూలమాలను ఆవిష్కరించి చనిపోయిన వాళ్ళని స్మరించుకుంటూ నివాళులు అర్పించారు. BPC news channel, Vizianagaram జిల్లా, డొంకాడ సుధాకర్.
ఇవాళ జనవరి 24 బొబ్బిలి యుద్ధం జరిగి 269 సంవత్సరాలు అయిన సందర్భంగా ఇవాళ బొబ్బిలి అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. బొబ్బిలి యుద్ధ గాథ అనేది ఈ రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో అవనివ్వండి, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణలో అవనివ్వండి, గోదావరి జిల్లాలో అవనివ్వండి, కృష్ణా జిల్లాలో అవనివ్వండి, రాయలసీమలో అవనివ్వండి, ప్రాంతాలకు అతీతంగా వీరోచితం, వీరమరణం, త్యాగానికి ప్రతీక బొబ్బిలి యుద్ధం అని ఈ రోజుకి కూడా బుర్రకథల రూపంలో, నాటకాల రూపంలో ఈ రోజుకి కూడా చెప్తున్నారంటే ఆ యుద్ధం అనేది, ఆ వీరోచిత గాథ, ఆ త్యాగానికి ప్రతిరూపమైనటువంటి ఘట్టం ఈ రోజుకి ఎంత చిరస్మరణీయమో మనమందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఈ సంవత్సరం ఈ బొబ్బిలి యుద్ధం జరిగినటువంటి ఇవాళ మనం నివాళులర్పించిన సందర్భం కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా అప్పుడు బొబ్బిలి యుద్ధంలో బొబ్బిలి కోటలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి మూర్తి ఏదైతే రాణి మల్లమ్మదేవి గారు దుబాసి లక్ష్మయ్య అనే వ్యక్తితో మరి ఓటమి అనివార్యమని తెలిసి మన వేణుగోపాలని కాపాడుకోవాలన్నటువంటి సంకల్పంతోనే మచిలీపట్నం దాటేస్తారో పలికినటువంటి స్వరూపం అదేంటంటే, ఒక గుడ్డలో కట్టి కావిడి మోసుకొని వెళ్తున్నప్పుడు శత్రువులకు దొరికిపోతారు. ఎవరు ఈ విగ్రహం ఏంటి అని అడిగితే కుష్ఠరోగి, లెప్రసీ అంటే కుష్ఠరోగి మేము వైద్యంకి తీసుకెళ్తున్నామని చెప్తే, కుష్ఠరోగి అయితే అప్పుడు విపరీతమైనటువంటి నొప్పి ఉండేది. మరి మూలగాలు కదా అని అడుగుతారు. అప్పుడు పేరు పెట్టి పిలిస్తే ఆ విగ్రహం ఊ అని మూలుగుతుంది. అంత గొప్ప చరిత్ర అన్నమాట, అంత నిదర్శనం బొబ్బిలికి వేణుగోపాల స్వామి అంటే. ఆ విగ్రహాన్ని నేను మొన్న మచిలీపట్నం బందర్లో బొబ్బిలి వేణుగోపాల స్వామి కోవులు అంటారు, అక్కడ నేను దర్శించుకోవడం జరిగింది. అది ఒక చాలా అపురూపమైనటువంటి ఘట్టం. అక్కడ కృష్ణుడికి ఎక్కడ కూడా శాంతి స్వరూపుడు, కానీ బొబ్బిలి నుంచి వచ్చిన విగ్రహం అని అక్కడ మీసం ఉంటుంది. ఆ విగ్రహం తాలూకా మూల విరాట్ తాలూకా ప్రత్యేకత అది. అక్కడ నేను దర్శనం చేసుకున్నప్పుడు ఆ ప్రాంగణంలో ఎంటర్ అయ్యి వారిని చూసిన దగ్గర నుంచి కూడా బయటకు వచ్చిన వరకు నాకు ఏడుపు ఆగలేదు. అయ్యో తండ్రి, నువ్వు మా ఊర్లో ఉండవలసినోడివే, మా దగ్గర ఉండవలసినోడివే, నిన్ను ఇంకా ఎంత వైభవంగా, అంటే అక్కడ కూడా చాలా బాగా చేస్తున్నారు, ఇంకా ఎంతో వైభవంగా నీ సేవలు చేసుకుందువే తండ్రి అని నాకు ఏడుపైతే అవాళ ఆగలేదు. చాలా భావోద్వేగానికి గురయ్యాను. ఏదేమైనా చరిత్ర ఇవాళ ఆ తండ్రి మీద అంత భక్తి శ్రద్ధలు ఉన్నాయి కాబట్టే మళ్ళీ మరోసారి అంత గొప్ప కోవిల్ని నా పూర్వీకులు నిర్మించి గుల్ల సీతారాంపూర్లో సీతారామ స్వామి ఆలయం అవనివ్వండి, ఇక్కడ బొబ్బిలిలో ఉన్నటువంటి మన వేణుగోపాల స్వామి వారు అవనివ్వండి, అంత గొప్ప ఆలయాలు నిర్మించి ఈ ప్రాంత శ్రేయస్సు, ఈ ప్రజల శ్రేయస్సు రీత్యా ప్రజలకి శ్రేయస్సార్థం ఆశీర్వాదార్థం కట్టించివ్వడం జరిగింది. ఈరోజు కూడా నిర్విరామంగా ఆ సేవలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి రథయాత్ర ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితిలోని ఆల్రెడీ రేపటితో వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. రేపు రథసప్తమి సందర్భంగా కొబ్బరికాయ కొట్టి అక్కడ తెలంగాణ నాగర్ కర్నూలులోని పని అక్కడ ఉన్నటువంటి శిల్పి గారు బాలబ్రహ్మచారి గారు, ఎవరైతే మా చిన్నాన్నగారు కొల్లాపూర్ రాజా గారు ఆదిత్య లక్ష్మణరావు గారు అనువంశిక ధర్మకర్తగా వ్యవహరిస్తున్నారో మాధవ స్వామి కోవులకి రథం చేశారో అదే ఆనవాళ్ళతోనే శాస్త్రోక్తంగా ఆగమ శాస్త్ర ప్రకారం శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చంద్రశేఖర స్వామి వారి యొక్క పర్యవేక్షణలో వారి యొక్క మంగళాశాసనాలతోని, పర్యవేక్షణ కాదు మంగళాశాసనాలు, పెద్దవారు వారు పర్యవేక్షణ అనకూడదు, వారి మంగళాశాసనాలతో ఆ కార్యక్రమం కూడా మొదలు పెట్టడం. అదేవిధంగా నాన్నగారిది రాబోయే ఆగస్టు 8 నుంచి శతజయంతి ఉత్సవాలు కూడా ప్రారంభించబోతున్నాం. అది చాలా ఘనంగా చేద్దామనేటువంటిది మా ఆకాంక్ష. కాబట్టి ఈ సంవత్సరం బొబ్బిలి చరిత్రకు సంబంధించి, బొబ్బిలి రాజకుటుంబానికి సంబంధించి, బొబ్బిలి ప్రాంతానికి ఆ వేణుగోపాల స్వామిని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరం అని మీకు అందరికి కూడా తెలియజేసుకుంటాం.